Hello everyone, welcome back to MR creations and vlogs. ఈరోజు మనం నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం హెల్తీ ఫుడ్ చేసుకుందాం, ragi java. ఎండాకాలంలో ఒంటికి చలవనిచ్చే ragi java, ragi melt చేసుకుందాం. దీన్ని ఫస్ట్ మన ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికి కావాల్సింది ఫస్ట్ రాగి పిండి. ఒక బౌల్ తీసుకొని ఇందులో 1 spoon, 1.5 spoon రాగి పిండి తీసుకోండి. 1.5 స్పూన్ రాగి పిండి తీసుకున్న తర్వాత ఇందులో ఒక కప్ అన్ని వాటర్ పోసుకోండి. కప్పు వాటర్ తీసుకున్నాక ఇందులో ఉండలు ఏం లేకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఉండలు లేకుండా కలుపుకొని ఇది పక్కన పెట్టుకోవాలి ఒక 2 నిమిషాలు. పక్కన పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని, స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఇందులో 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. 1 స్పూన్, 1.5 స్పూన్కి 2 గ్లాసెస్, ఇంకా కొంచెం ఎక్కువ తక్కువైనా పర్లేదు వాటర్ మీ ఇష్టం. కొంచెం లూజ్గా కావాలంటే ఇంకా కొన్ని వాటర్ వేసుకోవచ్చు. కరెక్ట్ కొంచెం థిక్నెస్ రావాలంటే ఇంకొంచెం వాటర్ తక్కువ వేసుకున్నా ఏం కాదు ఫ్రెండ్స్. కొంచెం వాటర్ మరగనివ్వాలి ఫ్రెండ్స్. కొంచెం నీళ్ళు కొంచెం వేడైనాయి, పైకి బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ రాగి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని కలుపుతూ ఉండాలి. దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా 1 స్పూన్ సాల్ట్ వేసుకుని ఫ్రెండ్స్ ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి ఇట్లే. అప్పుడు బాగా మరిగిన తర్వాత కొంచెం థిక్నెస్ వస్తుంది, బాగా రాగి కూడా కలిసిపోతుంది వాటర్లో. మధ్యలో ఇట్లా కలుపుతుండాలి ఫ్రెండ్స్, లేదంటే అడుగు అంటుతుంది రాగి. ఇట్లా కలుపుకుంటూ చేసుకోవాలి రాగి జావాని. ఇది ఎంతో హెల్దీ ఫుడ్. ఎండాకాలంలో బాగా ఒంటికి చలవనిస్తుంది అండ్ వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకు బెస్ట్ టిప్ అండి ఇది.
ఫ్రెండ్స్, కొంచెం థిక్నెస్ వచ్చింది చూడండి. ఇంకా కొద్దిసేపు ఉంచితే ఇంకా కొంచెం ఇంకా థిక్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని దించేసి చల్లార పెడితే కూడా కొంచెం ఇంకా థిక్నెస్ వస్తుంది. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది రాగి మెల్ట్కి, రాగి జావాకి కావాల్సింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, థిక్నెస్ వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని
అక్కడ కింద ఒకటి ఉంది కదా, దాని మీద.
కొంచెం చల్లారనివ్వాలి ఫ్రెండ్స్, వేడి వేడిగా ఉంది. ఫ్రెండ్స్, ఇందులో ఒక స్పూన్ పెరుగు తీసుకోండి. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఒక దాంట్లో పెరుగు
Sunday morning, go to school. Sunday morning, go to school.
Friends, ఒక దాంట్లో పెరుగు తీసుకున్నాం. ఇంకో దాంట్లో లెమన్ ఫ్రెండ్స్, లెమన్ తీసుకోవాలి ఒకటి, ఒక హాఫ్ చెక్క లెమన్ కలుపుకోవాలి. ఇందులో పెరుగు తీసుకున్న దాంట్లో ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మీకు కావాల్సి ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఎండాకాలంలో ఒంటికి ఎంతో చలవనిస్తుంది ragi java పెరుగు వేసుకొని మజ్జిగ పులుసు వేసుకొని చేసుకుంటే. ఇది వచ్చి healthy drink, weight loss కోసం ఇది ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. మార్నింగు లేవగానే వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు ఇది తాగొచ్చు ఫ్రెండ్స్. 2 హెల్తీ డ్రింక్స్ అండి, ragi java, ragi melt. చూడండి, ఎండాకాలంలో ఒంటికి చలవనిస్తుంది బాగా. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, నా రెసిపీ నచ్చినట్టయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye bye.